श्रीमन आरु वल तोम्भयव रोजु ॐ अस्मद्गुरुभ्यो नमः नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमं देवीं सरस्वतीं व्यासं ततो जयं उदीरयेत् श्रीमन्महाभारतमु मूढवपर्वमु వనపర్వము లేదా అరణ్య పర్వము అందులో రెండవ అధ్యాయము సూత మహానుభావుడు సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ రాజా శౌనకుడు ధర్మరాజుకు ఈ రకంగా ఉపదేశం చేస్తూ ఉన్నాడు ఓ ధర్మజ ధనమే అనర్థానికి కారణమవుతుంది ధనం మీద ఉండేటటువంటి సుఖాల మీద ఉండేటటువంటి ఆసక్తి కలవాడు ఆ ఆసక్తి చేత అంటే సుఖాల మీద ఆసక్తి ధనము మీద ఆసక్తి ఉన్నటువంటి వాడు నశ్రేయో విందతే నరహ శాశ్వతమైనటువంటి సుఖాన్ని పొందలేడు ధనప్రాప్తి కోసమని చేసేటటువంటి ఉపాయాలు అన్నీ మనస్సులో మోహాన్నే పెంచుతూ ఉంటాయి ధనము వల్ల గర్వం కోపం భయం ఉద్వేగం ఇవన్నీ వస్తాయి అనేక దుఃఖాలు కలుగుతాయి అని విద్వాంసులు చెబుతూ ఉంటారు ధనాన్ని సంపాదించటములో దానిని రక్షించుకోవటములో అది క్షీణిస్తూ ఉన్నప్పుడు ఇట్లా ఈ మూడు పరిస్థితుల్లో మానవుడు చాలా దుఃఖాన్ని అనుభవిస్తూ ఉంటాడు సహంతిచ చ మహద్దుఖం ఘ్నంతి కారణాత్ ధనము కారణంగా ఇతరులను చంపడానికి కూడా సిద్ధపడతాడు ఓ ధర్మజ అసంతోషపరామూఢా సంతోషం యాంతి మూఢులు ఎల్లప్పుడూ అసంతృప్తిగానే ఉంటారు కానీ పండితులేమో ఎల్లప్పుడూ తృప్తిగా ఉంటారు సంతుష్టులుగా ఉంటారు ధన దాహానికి అంతమే ఉండదు అందుకని సంతోషముగా ఉంటేనే హాయిగా ఉంటుంది సుఖంగా ఉంటుంది తస్మాత్ సంతోషమేవేహ వేహ పరం పశ్యంతి పండితాహ అందువల్ల పండితులు సంతోషమే గొప్పది అని భావిస్తారు యవ్వనం అందం జీవితం ఐశ్వర్యం ఇష్టమైన వారితో ఉండటం ఇవన్నీ అనిత్యాలే ఎప్పుడు ఉండవు ఇవి అందుకని వీటి పట్ల పండితుడైనటువంటి వాడు లోభాన్ని చెందకూడదు వీటి మీద ఆసక్తిని పెంచుకోకూడదు ధనాన్ని కూడబెట్టటం అనేటటువంటి దానిని విడిచిపెట్టాలి దానివల్ల వచ్చేటటువంటి కష్టాలను ధైర్యముగా సహించాలి ధార్మికులైనటువంటి జనులు దైవేచ్ఛగా లభించినటువంటి ధనాన్నే ప్రశంసిస్తారు ధర్మము కోసము ధనాన్ని కోరేవాడు కూడా ధనాన్ని కోరకుండా ఉండటమే మంచిది బురదను తొక్కి కాలు కడుక్కోవటం కంటే దూరంగా తాకకుండా ఉండటమే మానవులకు శ్రేయస్సు కదా అంటూ శౌనకుడు ధర్మరాజుకు ఈ విషయాలన్నీ చెబుతూ ఉన్నాడు ఈ విషయాలన్నీ గతంలో జనకుడు చెప్పాడు అని ఆ సూక్తులను ధర్మరాజుకు వినిపిస్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం మన మనాచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీ విఘ్నేశ్వర వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం మన హృదయమందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ కరిష్యే జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరు వేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజూ లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా నిజమే చెబుతున్నా ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ తప్పకుండా చేస్తా నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనం తవ సర్వం శ్రీకృష్ణార్పణమస్తూ జై శ్రీమన్నారాయణ